Manchu Vishnu Kannappa cinema విడుదల తేదీ అయితే సమీపిస్తుంది. ఇక జూన్ ఇరవై ఏడున విడుదల కాబోతున్న kannappa సినిమా అందరి దృష్టిని అయితే ఆకర్షిస్తుంది. గత దశాబ్ద కాలంగా manchu vishnu నుంచి సినిమా వస్తుంది అంటే ప్రేక్షకులు లైట్ తీసుకుంటూ ఉండేవారు. కానీ ఈసారి పరిస్థితి అలా లేదండోయ్. ఖచ్చితంగా kannappa సినిమా స్పెషల్ అన్నట్లుగానే నిలవబోతుందనే విశ్వాసం అయితే వ్యక్తమవుతుంది. మరి విష్ణు అన్న ఇప్పటికే ప్రేక్షకుల్లో ఆ నమ్మకం కల్పించడంలో సక్సెస్ కూడా అయ్యారు. బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను సొంతం చేస్తుందా లేదా అన్నది పక్కన పెడితే విష్ణు నుంచి ఒక మంచి ప్రయత్నం అనే విమర్శకులు సైతం ప్రశంసించే విధంగా సినిమా ఉంటుందని చాలా మంది అంటున్నారు. ఇక గత చిత్రాలతో విష్ణు ఆర్థికంగా చాలా నష్టపోయారు. ఇంకా ఆయన ప్రతి సినిమా కోటాను కోట్ల నష్టాలను మిగిల్చిన విషయం అయితే తెలిసిందే. అయినా కూడా manchu vishnu ఈ సినిమాను అత్యధిక బడ్జెట్తో నిర్మించారు. ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన బడ్జెట్ను విష్ణు అధికారికంగా ప్రకటించలేదు. కానీ అనధికారిక లెక్కలు లోగుట్టు ప్రకారం మాత్రం దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్ను manchu vishnu ఈ సినిమా కోసం ఖర్చు చేసి ఉంటారని అంటున్నారు. ఇక తాజాగా kannappa సినిమా ప్రమోషన్లో భాగంగా manchu vishnu ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బడ్జెట్ గురించి కూడా స్పందించారు. ఈ సినిమాకు ఎంత ఖర్చు చేశారు అంటూ సీనియర్ జర్నలిస్ట్ ప్రశ్నించిన సమయంలో ఆయన నుంచి ఒక ఆసక్తికర సమాధానం అయితే వచ్చింది. సినిమాకి ఎంత బడ్జెట్ ఖర్చు చేశాము అనేది చెప్తే ఖచ్చితంగా రేపొద్దున IT వాళ్ళు మా ఇంటి ముందు క్యూ కడతారు. సో kannappa సినిమా కోసం భారీగా ఖర్చు చేసిన మాట వాస్తవం అన్నాడు. మరి ఈ ఏడాది వచ్చిన రాబోతున్న సినిమాల్లో మా సినిమా బడ్జెట్ అత్యధికం అని చెప్పారు. మరి అదే సమయంలో రాజాసాబ్ సినిమా బడ్జెట్ కంటే ఎక్కువేనా అంటూ ప్రశ్నించగా manchu vishnu తడుముకోకుండా ఖచ్చితంగా prabhas నటిస్తున్న రాజాసాబ్ సినిమా కంటే కూడా మా kannappa బడ్జెట్ ఎక్కువే అని చెప్పారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా కంటే కూడా మా సినిమా బడ్జెట్ చాలా ఎక్కువ అని manchu vishnu చేసిన వ్యాఖ్యలైతే ప్రస్తుతం వైరల్ గా మారిపోయాయి. ఇక kannappa సినిమాను మూడేళ్లకు పైగా షూట్ చేశారు. ఈ సినిమా కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం కూడా ఉపయోగించారు. మరీ ముఖ్యంగా ఈ సినిమా యొక్క గ్రాఫిక్స్ వర్క్స్ కోసం మెజారిటీ భాగంను అయితే ఖర్చు చేశారు. మొదటి చేసిన విఎఫ్ఎక్స్ వర్క్స్ విషయంలో అసంతృప్తిగా ఉండడంతో మరోసారి మొత్తం చేయించారని కూడా అర్థమైపోతుంది. మరి దీంతో బడ్జెట్ విపరీతంగానే పెరిగిపోయి ఉంటుందండోయ్. అందుకే రాజాసాబు ఓజీ కంటే కూడా ఈ సినిమా బడ్జెట్ ఎక్కువని manchu vishnu బల్లగుద్ది మరీ చెప్తున్నారు. మరి ఆయన నెంబర్ చెప్పలేదు కానీ మాటల ప్రకారం మాత్రం ఈ సినిమాకు మూడు వందల కోట్ల కంటే ఎక్కువగానే ఖర్చు చేసి ఉంటారు అని అర్థమైపోతుంది. మరి విడుదల తేదీ తర్వాత ఈ విషయంపై మరింత స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.